పార్టీ నాయకులు ఎంత తగ్గించిందంటే సాక్షాత్తు జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ పై ప్లాన్ ప్రకారం ఒక నెల రోజులకెళ్లి గతంలో పలు రౌడీ షీటర్ గా రేప్ కేసు అతని పేరు సురేష్ అని అతను పెట్టుకొని మొత్తం అటాక్ ప్లాన్ ప్రకారం కలెక్టర్ గారిని పిలిపించి మీరు వచ్చి కన్విన్స్ చేయండి చెప్తే ఇంటర్ అని చెప్పి ప్లాన్ ప్రకారం పిలిపించి కలెక్టర్ పై దాడి చేయడం ఎంత అమానుషం అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో మొట్టమొదటి సంఘటన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు కలిపి చేసిన ప్లాన్ ఎంత దిగజారిటంటే అయిపోయింది మా పని ఫ్రస్ట్రేషన్ లో ఒకవైపు వన్ కేసులు ఒకవైపు ఎలక్ట్రిసిటీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఎంక్వైరీ కమిషన్ దాంట్లో కేసీఆర్ నోటీసులు ఇస్తే ఆయన హైకోర్టు చేసుకున్నాం ఒకవైపు కాళేశ్వరం కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసింది ఇక మొత్తం పార్టీ భవిష్యత్తు కాదు కదా మా పర్సనల్ భవిష్యత్తు కూడా లేదు ఈ ఫోన్ ట్యాపింగ్ లో కూడా రెడ్ కార్నర్ నోటీస్ బ్లూ కార్నర్ నోటీస్ ద్వారా ప్రభాకర్ రావు గారు అక్కడ పాస్పోర్ట్ రద్దయితే ఆయనను కూడా రప్పించి ప్రయత్నాలు చేసి ఇక్కడ కొందరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి అందరూ కూడా జైలు పాలయ్యే సమయంలో ఈ దాడిలో నిన్న జరిగిన సంఘటన మన దానికి కారణం ఇంకా దాడి జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతున్నారు ఆయన మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని ఇంకా మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా ఈయన అమెరికాలో చదువుకొని వచ్చిన వ్యక్తి సాక్షాత్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ జిల్లా మెజిస్ట్రేట్ మీదనే ఈ విధంగా చేస్తే మీరు కొండపోచమ్మాయి అన్ని పల్లన్న సాగరు కమిషన్ల కోసం పోలీసులను పెట్టి దౌర్జన్యంగా డెబ్బై ఎనిమిది వేల ఎకరాలు గుంజుకొని ఆ రోజు మీరు రెచ్చగొడితే మీరు అక్కడ ప్రాజెక్టు కట్టే వాళ్ళ ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన దాని మీద ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే ఒక మాజీ ఎమ్మెల్యే నలభై రెండు సార్లు మాట్లాడి కేటీఆర్తో కేటీఆర్ తో మాట్లాడినట్టు ఫోన్ లిక్క ఇక సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాని మీద మొత్తం చెప్పు ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడు ఉన్నా లోపలికి పోవాల్సిందే ఎందుకంటే ఇక సా కలెక్టర్కే భద్రత లేనప్పుడు భద్రత అంటే తెగించి ప్లాన్ చేసి రౌడీ షీటర్ని రేప్ కేసు ఉన్న తీసుకొచ్చి ఆయన ఒక టీఆర్ఎస్ లీడరు అసోంటి బ్యాచ్ని పెట్టి డాడీ చేయించు సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా అవుతున్నారు ఎఫ్ వన్ రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్లు నువ్వు లండన్కి చెల్లించి లండన్లో బోగస్ ఈవెంట్ మేనేజర్ ఎఫ్ వన్ ఈవెన్ బోగస్ ఈవెంట్ మేనేజర్ చెల్లించి అందులో అరవింద్ కుమార్ గారు మా అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశం మేరకే నేను పే చేసిన నాది ఏం లేదని నేను అప్రూవల్గా మారిపోయి దాని రూపాయలని పౌండ్స్లో మార్చి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఫారిన్ ఎక్స్చేంజ్ పర్మిషన్ లేకుండా అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండు అది చాలా పెద్ద కేసు అది గవర్నర్ పదిహేను రోజుల కింద రాసిండు ఏసీబీ వాళ్ళు రేపు మాపే గవర్నర్ పర్మిషన్ ఇస్తే అందులో ఉన్న అరవింద్ కుమార్ కానీ దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ కేటీఆర్ అయినా ఎవరైనా అందరూ అరెస్ట్ కావాల్సిందే అది కేటీఆర్ఏ చెప్పిండు నాదేముంది అరెస్ట్ అయితే అన్న పోయి యోగా చేసుకుంటా యోగా తర్వాత వచ్చి పాదయాత్ర చేస్తా అనుకున్నాను పాదయాత్ర చేస్తాను యోగా కావాలన్నా అంటే ఏదో దాన్ని డైవర్ట్ చేసి చేసిన దొంగతనం బయటపడదని చెప్పి దాన్ని కామెడీ లాగా మారవాలనుకున్నాను కానీ అది పెద్ద నేరం అది దాన్ని డైవర్ట్ చేస్తాను ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడుకుంటానికి ఇక్కడ డైవర్ట్స్ పార్టీకి చేసి రేపు రేపు మాప అరెస్ట్ అయితే దీన్ని చేంజ్ చేయాలి పబ్లిక్లో టాక్ రావాలని చెప్పి చేసిండు అని దీన్ని వదిలిపెట్టి ఇప్పటికే యాభై మంది నిందితులను గుర్తించి పదహారు మందిని అరెస్ట్ చేశాను తప్పకుండా పోలీస్ ఎంక్వైరీ నడుస్తున్నది రేపెల్ నుండి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోళ్ళైనా అరెస్ట్ చేయడానికి తప్పదు మళ్ళీ ఇసు ఇన్సిడెంట్ ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజేషన్లో జరిగితే మాత్రం మా ప్రభుత్వం కఠినంగా ఉంటుందని చెప్పి ఎక్కడ నేషనల్ హైవేస్ వేసినా రీజనల్ లింక్ రోడ్ వేసినా ప్రాజెక్ట్ కట్టిన టీఆర్ఎస్ మాటలని ఎవడన్నా రౌడీ సీటర్లు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం ఇప్పుడు కలెక్టర్ మీద ఎవరైతే కలెక్టరు అక్కడ ఉన్న మిగతా ఎంఆర్ఓ అధికారుల మీద దాడి చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా చట్టపరంగా శిక్ష పడే విధంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు ఉంటుంది